తెలుగువారి number 1 choice Telugu matrimony.
Delhi పేలుడు కేసులో దర్యాప్తు మరింత వేగంగా జరుగుతోంది. ఎర్రకోట దగ్గర ఆత్మాహుతి దాడికి పాల్పడ్డ ఉమర్కి సహకరించిన జసీర్ బిలాల్ వాని అలియాస్ డానిష్ ని పటియాలా హౌస్ కోర్టులో హాజరుపరిచారు. భారీ భద్రత మధ్య డానిష్ ని కోర్టులో హాజరుపరిచారు. డానిష్ ని కోర్టులో హాజరుపరిచే ముందు ఢిల్లీలో హైడ్రామా జరిగింది. కోర్టులకి, స్కూళ్లకి బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో పాటియాలా హౌస్ కోర్టు దగ్గర భారీ సెక్యూరిటీ పెట్టారు. అంతేకాదు, బాంబ్ స్క్వాడ్ తో తనిఖీలు సైతం చేపట్టారు. డానిష్ కి కోర్టు 10 రోజుల పాటు NIA custody విధించింది. ఢిల్లీలో డ్రోన్స్ తో హమాస్ తరహా దాడులకి కుట్ర చేశాడు డానిష్. అయితే అతడు డ్రోన్స్ ను తయారు చేయకముందే కుట్రను భగ్నం చేశాయి భద్రతా విభాగాలు. అంతేకాదు, ఈ డ్రోన్ టెర్రర్ కేసులో కీలక అంశాలు బయటకు వస్తున్నాయి. ఉగ్రవాదులకి డ్రోన్ శిక్షణ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది డాక్టర్ షహీన్. యూపీలోని సహారన్పూర్లో నియామకాలు, ట్రైనింగ్, కమాండ్ సెంటర్ ఏర్పాటుకు అన్ని సన్నాహాలు కూడా చేసింది. డాక్టర్ ఆదిల్, డాక్టర్ పర్వేజ్లకి డ్రోన్ శిక్షణ బాధ్యతలు తీసుకున్నారు. లో ప్రొఫైల్ ప్రాంతంలో ఒక మసీద్ ఎదురుగా అద్దె ఫ్లాట్ తీసుకున్నారు. అంతేకాదు, సహారన్పూర్లో రిజిస్ట్రేషన్ చేయించిన వెహికల్స్ తో టెర్రర్ ప్లాన్ చేశారు. ఈ కేసుని యూపీ ఏటీఎస్ తో కలిసి దర్యాప్తు చేస్తున్నారు NIA అధికారులు. ఫరీదాబాద్ టెర్రర్ మాడ్యూల్ పలువురు డాక్టర్లు ఉండటంతో ఈ మాడ్యూల్లో పలు చోట్ల సోదాలు కొనసాగుతున్నాయి. ఫరీదాబాద్ లోని అల్ ఫలా యూనివర్సిటీతో పాటుగా జమ్మూ కాశ్మీర్లోని పలు మెడికల్ కాలేజీలో తనిఖీలు చేపట్టారు. ఢిల్లీలో ఆత్మాహుతి దాడికి పాల్పడటానికి వారం రోజుల ముందు పుల్వామాలోని తన ఇంటికి ఉమర్ వెళ్లినట్టుగా గుర్తించాడు. పూర్తి అప్డేట్స్ అందించడానికి మా బ్యూరో చీఫ్ గోపి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపి, ఈ పేలుడు కేసులో దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతున్నాయి? ఇప్పటి వరకు ఎలాంటి సంచలన విషయాలు బయటకు వచ్చాయి?
ఎస్, NIA ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తుంది. ఈరోజు మరొక నిందితుడు కుట్రదారుడు జాసిర్ బిలాల్ వానీని NIA కోర్టులో హాజరుపరిచి 10 రోజుల కస్టడీ కోరడం జరిగింది. కోర్టు కూడా అందుకు అనుమతించడం జరిగింది. అంజు చందన బజాజ్ ఇటు సెషన్స్ NIA కోర్టుకు సంబంధించిన జడ్జ్ 10 రోజుల కస్టడీకి అనుమతించడం జరిగింది. క్లోజ్ డోర్లో ఈరోజు ఈ వానీని అలియాస్ డానిష్ని విచారించి ముఖ్యంగా NIA కూడా ప్రజల్లో భయాందోళన కలిగించేందుకు, భారీ ప్రాణ నష్టమే లక్ష్యంగా దేశంలో ఉగ్రదాడులకు పాల్పడేందుకు ఈ ఢిల్లీ కారు బ్లాస్ట్ వెనుక కుట్రదారుడుగా ఈ డానిష్ ఉన్నారు అన్న విషయాన్ని కోర్టుకు తెలియపరచడం జరిగింది. ఈ కేసులో ఇంకా కీలక విషయాలను వెలుగులోకి తీసుకొచ్చేందుకు డానిష్ని కస్టడీకి ఇవ్వాలని చెప్పి కోరగా దానికి కోర్టు అంగీకరించడం జరిగింది. ఇటు డానిష్ డ్రోన్ల తయారీలో చాలా నిపుణుడు. అలాగే దేశంలో ఈ డ్రోన్లతో మాడిఫై చేసిన డ్రోన్లతో ఇటు అనేక చోట్ల పేలుళ్లకు వ్యూహరచన చేసినట్లుగా కూడా తమ వద్ద సమాచారం ఉందన్న అంశాన్ని కోర్టుకు తెలియపరచడంతో అతన్ని 10 రోజుల కస్టడీకి అనుమతించడం జరిగింది. దీంతో పాటుగా ఇటు జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్లోను, అలాగే యూపీ ఏటీఎస్, ఇటు హర్యానా ఫరీదాబాద్ ఏటీఎస్తో పాటుగా NIA పోలీసులు ఇటు శ్రీనగర్, అలాగే హర్యానా, యూపీ, ఢిల్లీ ఈ ప్రాంతాల్లో అనేక మందిని అదుపులోకి తీసుకుంటున్నారు. ఈ కేసులో డాక్టర్ ఉమర్కి ఎవరెవరు సహకరించారు అన్న కోణంలో ముఖ్యంగా ఉమర్ వీడియో కూడా బయటకు రావడం జరిగింది. సో ఆ వీడియో ఎవరికి పంపారు, ఎక్కడి నుంచి రికార్డ్ చేశారు, వాటితో పాటుగా ఇటు షాహీన్తోకి ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి, అలాగే ఇప్పుడు అరెస్ట్ చేసిన డానిష్, అలాగే అమర్కి సంబంధించి ఎవరెవరితో లింక్స్ ఉన్నాయన్న కోణంలో ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. అలాగే ఉగ్ర సంస్థల ఈ వైట్ కాలర్ టెర్రరిజానికి ఎక్కడి నుంచి ఫండ్స్ వస్తున్నాయన్న కోణంలో ఇటు దీనికి ప్రధాన లింక్గా ఉన్న ఇటు అసఫ్ అలీకి సంబంధించిన యూనివర్సిటీ అల్ఫలాహ్ యూనివర్సిటీకి సంబంధించిన అకౌంట్స్ని చెక్ చేస్తున్నారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. అనేక చోట్ల సోదాలు నిర్వహించడం జరిగింది. షెల్ కంపెనీల్ని గుర్తిస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచి వీరికి ఫండింగ్ వస్తుంది, ఏ విధంగా ఆయుధాలను సమకూర్చుకుంటున్నారు, వారికి నిధులు ఏ విధంగా వస్తున్నాయి, ఇటువంటి అన్ని కోణాల్లో కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ప్రస్తుతం ఎంక్వైరీ చేస్తుంది. ఎన్ఐఏ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అలాగే ఏటీఎస్కి సంబంధించి జమ్మూ కాశ్మీర్ పోలీసులు, హర్యానా ఏటీఎస్, అలాగే హర్యానా పోలీసులు, ఢిల్లీ పోలీసులు, ఈ విధంగా అనేక కోణాల్లో ఈ ఉగ్ర కుట్ర కోణానికి సంబంధించి ఇంకా ఎక్కడెక్కడ స్లీపర్ సెల్స్ ఉన్నారు, ఇంకా ఎటువంటి ప్లాన్స్ వీళ్ళ వద్ద ఉన్నాయన్న కోణంలో ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ సాగుతోంది.
Right, thank you Gopi.
తెలుగువారి number 1 choice Telugu matrimony.